ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని అయితే కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. రేపే మంగళవారం, రేపు kruthika కూడా రాబోతుందండి. ఈ రెండు కలిసి వచ్చిన రోజు చాలా విశేషమైన రోజు. మంగళవారం ప్లస్ kruthika స్వామివారికి చాలా ఇష్టమైన రోజు ప్లస్ నెల అండి. ఈ kruthika రోజుని తమిళనాడు ఫుల్గా స్వామివారిని ఎంతో అంగరంగ వైభవంగా అయితే పూజిస్తారు. తమిళనాడు వాళ్ళు ఈ kruthika రోజుని ఒక పండగ రోజులాగా అయితే భావిస్తారండి. ఈ kruthika ఈరోజు మంగళవారం రావడంతో ఇంకా ఈరోజు చాలా విశేషమైనదిగా వచ్చింది. రేపు ఈ మంగళవారం రోజున స్వామివారిని ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు కానీ జపిస్తే స్వామివారి దివ్యమంగళ ఆశీస్సులు అయితే మీకు లభించడమే కాకుండా మీకుండే సకల దోషాలు, కుజ నాగ కాల సర్ప దోషాలు, నవగ్రహ దోషాలు, జన్మ జన్మ పాపాలు ఇవన్నీ నశించిపోయి మీకైతే ఒక కొత్త జీవితం అయితే లభిస్తుందండి. సిరి సంపదలు, భోగ భాగ్యాలతో కూడిన ఒక గొప్ప జీవితం బతికే అవకాశం అయితే మీకు లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫాస్ట్గా అయితే మీ కోరికలు నెరవేరుస్తారండి. స్వామివారిని ఎంత భక్తితో భావిస్తారో, కొలుస్తారో అంత త్వరగా అయితే మీ కోరికలు తీరుతాయి. స్వామివారికి చాలా రకాల పేర్లు ఉన్నాయండి. అందులో షణ్ముఖుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. షణ్ముఖుడు కాబట్టి 6 దీపాలు రేపు మంగళవారం రోజున స్వామివారి గుడికెళ్ళి 6 దీపాలు పెట్టి ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు భక్తి శ్రద్ధలతో ఎవరైతే పఠిస్తారో వాళ్ళ జీవితం అయితే మారిపోతుందండి. ప్రతి దోష నివారణ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఏడేళ్ల శని, రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని కానీ నిష్ఠతో నియమంతో జపించిన, అలానే పెళ్ళి కాని వాళ్ళు ఈ మంత్రాన్ని జపించిన త్వరగా అయితే వివాహం అయితే జరుగుతుందండి. అలానే ఎన్నో సంవత్సరాలుగా మీ తీరని కోరికలు ఏదన్నా ఉన్నా కూడా మీరు ఎంత నియమంతో నిష్ఠతో ఈ మంత్రాన్ని జపిస్తారో అంత త్వరగా అయితే మీరు తీరని కోరికలు కూడా మీకైతే తీరుతాయి. స్వామివారి దివ్య మంగళ ఆశీస్సులు అయితే లభిస్తాయండి. మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలిస్తే ఆ రోజు మైల వాహనంలో స్వామివారు మీ కల్లోకి అయితే వచ్చి మీ కష్టాన్ని తొలగించి మీకు మంచి రోజులైతే వచ్చేలాగా ఆశీర్వదిస్తారు. స్వామివారి దర్శన భాగ్యం కూడా కలుగుతుందండి మీ స్వప్నంలో. అంత గొప్ప మంత్రం ఈ మంత్రం. ఈ మంత్రాన్ని ఇంట్లో చేయకూడదు, గుడిలో చేయాలి. మీకు గుడి దగ్గరగా లేనప్పుడు వినాయకుడి గుడిలో కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చండి. స్వామివారికి చేరుతుంది ఈ మంత్రం.
అనారోగ్య సమస్యలు ఎన్నో సంవత్సరాలుగా ఏపిస్తున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చదవండి. మీకుండే రోగాలన్నీ మటుమాయమైపోయి మీకైతే ఆరోగ్యకరమైన జీవితం కూడా లభిస్తుందండి. ప్రతి పరిష్కారానికి గొప్ప మంత్రం ఈ మంత్రం. తమిళనాడులో 100కి 100% ప్రజలు మురుగన్ అయితే కొలుస్తారండి. వాళ్ళ బాధల్ని తొలగించి వాళ్ళకి తోడై నీడై ఉంటాడండి మురుగన్. మురుగన్ని నమ్ముకున్న వాళ్ళకి కష్టాలు ఉండదు. సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి మొక్కుకున్న వాళ్ళకి ఆయనే తోడై జీవితాంతం నడిపిస్తాడండి. మీ చేయి ఎప్పటికీ వదలడు స్వామివారు. మీ కుటుంబంలో ఒకరై మీ జీవితాన్ని అయితే నడిపిస్తారండి. మీ పిల్లలతో కలిసి ఆడుకుంటూ మీకు దర్శన భాగ్యం కూడా కల్పిస్తాడండి స్వామివారు. ఎవరైతే 6 వారాలు నిష్ఠగా స్వామివారిని పూజిస్తారో ఆ స్వామివారు గుడి వదిలి మీ ఇంట్లో అయితే నివసిస్తాడండి. అంత గొప్ప మంత్రం స్వామివారి మంత్రంతో నేను ఈరోజు వచ్చాను. 6 వారాలు నిష్ఠగా నియమంతో 108 సార్లు భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితాన్ని మీరే ఆశ్చర్యంగా చూస్తారు. మీ కళ్ళే నమ్మలేకపోతాయండి. అంత సంతోషకరమైన గొప్ప జీవితం అయితే మీకు లభిస్తుంది. కాకుంటే నమ్మకం ముఖ్యం. నమ్మకంతో స్వామివారిని పూజించాలి, భక్తి శ్రద్ధలతో పూజించాలి, ఏకాగ్రతతో పూజించాలి. ఎంత స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని మీరు పూజిస్తారో అంత త్వరగా అయితే స్వామివారు మీ ఇంటికైతే వస్తారండి. ఆ గుడిని వదిలి మీ ఇంట్లోనే నివసిస్తారు. మీ కుటుంబంలో ఒకరిగా ఉంటారండి. కష్టాలు మీ ఇంటికి రానియకుండా కాపలా కాస్తారండి subramanyaswamy. సుబ్రహ్మణ్య స్వామిని నమ్ముకున్న వాళ్ళు కష్టాలు పడినట్టు ఎక్కడా లేదండి. మీకుండే కష్టాలన్నీ తొలగించి మీ ఇంట్లో సభ్యుడిగా మారి మిమ్మల్ని ముందుండు నడిపించి ప్రతి వ్యాపారంలోనూ సక్సెస్ చేసి దాంపత్య జీవితంలో కలహాలు ఉంటే వాటిని తొలగించి ఆరోగ్య సమస్యలను తొలగించి సుఖ సంతోషమైన జీవితాన్ని ప్రసాదిస్తాడండి. నమ్మకంతో చేయాలి, భక్తితో చేయాలి. ఇక ఆలస్యం చేయకుండా మనం మంత్రంలోకి వెళ్ళిపోదాం. ఈ మంత్రాన్ని 108 సార్లు 6 వారాలు జపించాలి, గుడిలో జపించాలి. అలా షణ్ముఖునికి 6 దీపాలు పెట్టాలండి. ఆయన్ని షణ్ముఖుడు అంటే 6 దీపాలు పెట్టి ఆయన్ని పూజిస్తే ఆయన స్వయంగా మీ ఇంటికైతే వస్తారు. కాబట్టి 6 దీపాలతో పూజ చేయాలి. ఆయనకి ఇష్టమైన నైవేద్యం సమర్పించి ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు భక్తి శ్రద్ధతో నియమంతో పరిశుభ్రంగా జపించి ఈ మంత్రం ద్వారా మీకుండే సమస్యలన్నీ తొలగిపోయి దోషాలన్నీ నశించిపోయి ఆ మురుగనే మీ ఇంటికైతే వచ్చేస్తాడండి. నమ్మకంతో చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రంలోకి వెళ్ళే ముందర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మంత్రం: ఓం శం శక్తిధరాయ శరవణభవాయ షణ్ముఖాయ సుబ్రహ్మణ్యాయ సురాధ్యక్షాయ సుగతిదాయకాయ హ్రీం ఈం ఈం ఈం. ఓం శక్తిధరాయ శరవణభవాయ షణ్ముఖాయ సుబ్రహ్మణ్యాయ సురాధ్యక్షాయ సుగతిదాయకాయ హ్రీం ఈం ఈం ఈం. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని 6 వారాలు 108 సార్లు నిష్ఠగా నియమంతో పరిశుభ్రమైన నియమాలతో ఈ మంత్రాన్ని కానీ ఎవరు జపిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలతో పాటు సకల దోష నివారణ జరిగి గొప్ప జీవితాన్ని మీకు అందించడమే కాకుండా స్వామివారే మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా మారి మీ కుటుంబంలో కొలువై ఉంటాడండి. ఈ మంత్రం ద్వారా మీ జీవితం మారి ఒక సంతోషకరమైన జీవితం మీకు కలగాలనేసి కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.